ఆ చిన్న ఇంట్లో గోడలు పలుచగా ఉన్నా కలలు మాత్రం బలంగా ఉండేవి. వానచినుకులు పైకప్పు మీద పడితే లోపలికి చుక్కలు వచ్చేవి. కాని ఆశల మీద మాత్రం ఎప్పుడూ నీడపడలేదు. నాన్న కష్టపడి పనిచేసిన ప్రతిరోజు, అమ్మ ఓర్పుతో కుటుంబాన్ని కాపాడిన ప్రతి క్షణం ఆ ఇంట్లోని ప్రతి మూలలో ఆశ నిండిపోయింది. సౌకర్యాలు తక్కువైనా ప్రేమ మాత్రం అపారంగా ఉండేది. అదే చిన్న ఇంటిని పెద్ద భవిష్యత్తుకు మొదటి మెట్టుగా మార్చింది. ఆ చిన్న ఇల్లు చూసేవాళ్లకు సాధారణంగా అనిపించేది. పైకప్పు మీద వాన చినుకులు పడితే లోపలికి చుక్కలు జారేవి. గోడలపై పాత పెయింట్ మసకబారిపోయి ఉండేది. కాని ఆ ఇంట్లో నివసించిన వాళ్ల హృదయాల్లో మాత్రం ఎప్పుడూ వెలుగు తగ్గలేదు. నాన్న ప్రతి ఉదయం అలసటను పక్కన పెట్టి పనికోసం బయల్దేరేవాడు. అమ్మ తన చిరునవ్వుతో ఇంటి బాధ్యతలన్నీ మోసేది. పిల్లల కలలే ఆ ఇంటికి నిజమైన అలంకారం. పుస్తకాలు నిండిన చిన్న మూల, భవిష్యత్తు గురించి మాట్లాడే రాత్రి మాటలు, కష్టాల్లో కూడా ఒకరినొకరు పట్టుకున్న చేతులు, ఇవన్నీ కలిసి ఆ చిన్న ఇంటిని ఆశల గుడిగా మార్చాయి. సౌకర్యాలు తక్కువైనా పరస్పర ప్రేమ, నమ్మకం మాత్రం అపారంగా ఉండేది. అందుకే ఆ చిన్న ఇల్లు పెద్ద పెద్ద కలలకు పునాది అయ్యింది. ఆ ఆశలే ఒకరోజు ఆ కుటుంబాన్ని గొప్ప జీవితానికి నడిపిస్తాయని అందరికీ నమ్మకం కలిగించింది. మిడిల్ క్లాస్ జీవితమంటే బయటకి కనిపించని పోరాటం. ఆదాయం వచ్చిందే వచ్చిందిగా ఖర్చుల జాబితా ముందుకు వస్తుంది. జీతం వచ్చిందన్న ఆనందం క్షణాల్లోనే కరెంటు బిల్లు, ఇంటి అద్దె, పిన్నల ఫీజులు అని ఆందోళనగా మారిపోతుంది. కావాలనుకున్నవి చాలా ఉన్నా అవసరాల ముందు అవన్నీ ఆగిపోతాయి. పిల్లల కోరికలు చూసి మనసు కరిగిపోతే జేబులో డబ్బు చూసి మౌనంగా తలవంచుకోవాల్సి వస్తుంది. బయట నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం రేపటి గురించి భయముంటుంది. అయినా సరే కుటుంబం సంతోషంగా ఉండాలనే ఒక్క ఆశతో ప్రతిరోజూ కష్టాన్ని చిరునవ్వుతో ఎదుర్కొనేవాళ్లే నిజమైన మిడిల్ క్లాస్ వీరులు.